జై శ్రీరామ్. బైబిల్ దేవుని నిబంధన, బైబిల్ దేవుని నిబంధన నిబంధనకి కట్టుబడని అబద్ధికుడు. బైబిల్ దేవుని నిబంధన నిబంధనకి కట్టుబడని అబద్ధికుడు. ఈరోజు బైబిల్లో ఉన్నటువంటి మంచి వార్తలు మనం ఇప్పుడు చదువుకుంటున్నాం. జై శ్రీరామ్. తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. బైబిల్లో ఎన్నెన్ని మంచి వార్తలు ఉన్నాయి అన్నీ కూడా మనం చదువుకొని మన హిందూ సోదరులందరిని కూడా మేల్కొలిపి క్రైస్తవంలో ఉన్నటువంటి వారిని అందరిని కూడా నిద్రపోతున్నటువంటి కొండగొర్రెలన్నింటిని కూడా మేల్కొలిపి వారిని మళ్ళా తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకురావడానికి పనిచేద్దాం, కృషి చేద్దాం. జై భారత్, జై శ్రీరామ్. కనుక బైబిల్ దేవుని నిబంధన నిబంధనకు కట్టుబడని అబద్ధికుడు. నిర్గమకాండము ఇరవై అధ్యాయము మొదటి వచనం నుంచి పదిహేడు వచనంలోని ఆయన ఏమేమి నీతి కబుర్లు చెప్పాడో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ అంటాడు పదిహేడు వచనం, నిర్గమకాండం ఇరవై అధ్యాయం మొదటి వచనం నుంచి పదిహేడు వచనంలో ఉన్నటువంటి పదిహేడు వచనాల్లోని ముఖ్యమైనటువంటి ఆజ్ఞలు మనం గుర్తు చేద్దాం. ఇక్కడ అంటాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, భూమి కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ కదా, ఏ రూపమును విగ్రహమును చేసుకొనకూడదు. ఇక్కడ అంటాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని ఇశ్రాయేలుకి ఆయన ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. అంతేకాకుండా ఆకాశం అందే కానీ, భూమి మీద కానీ, భూమి కింద ఉన్నటువంటి నీళ్ళల్లో ఉన్నటువంటి ఏ దేవత విగ్రహాలని మీరు ఏ దేవతలను కూడా పూజించకూడదు అని ఇక్కడ చెప్పుకొస్తున్నాడు. అంతేకాకుండా వ్యర్థముగా కదా ఆయన నామాన్ని ఉచ్చరింపకూడదు. అంటే వ్యర్థంగా నన్ను తిట్టడం కానీ, వ్యర్థంగా కానీ నన్ను నా నామాన్ని వాడుకోవడం కానీ మీరు చేస్తే మిమ్మల్ని కఠినంగా శిక్షిస్తారని ఇక్కడ భయపెడుతూ మాట్లాడతాడు. అంతేకాకుండా పరిశుద్ధ దినాన్ని శనివారము మీరు ఆచరించాలి. పరిశుద్ధ దినాన్ని శనివారం, ఏడో రోజు అంటే ఇశ్రాయేలుకి శనివారము. యేసుక్రీస్తుని బట్టి చూస్తే విశ్రాంతి దినం ఆదివారం అని మనం బైబిల్ ప్రకారం న్యూ టెస్ట్మెంట్లో మనం చూస్తాం. కనుక ఇంకేం చెప్తాడు, ఆరు దినాలు నువ్వు వర్క్ చేయాలంటాడు, ఆరు దినాలు నువ్వు కష్టపడాలి అని చెప్తాడు ఇక్కడ. ఏడో దినాన్ని నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. ఆ విశ్రాంతి రోజున ఏ పనులు కూడా చేయకూడదు, అసలు ఏ పని చేయకూడదు. రేపుడు దినానికి కావలసిన తినటానికి కావలసిన రొట్టెలు, ఆహారము అవన్నీ కూడా సంపాదించి తయారు చేసేసుకొని పెట్టుకోవాలి. విశ్రాంతి రోజున ఏ పని చేయకూడదు, అది నాకు విశ్రాంతి దినమని ఇక్కడ చెప్తా ఉంటాడు అనమాట. ఇంకేం చెప్తాడైనా, తల్లిదండ్రులను సన్మానించాలి. ఇంకేమంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే నరహత్య చెయ్యకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఇక్కడ ఏం చెప్తున్నాడు లాస్ట్లో, ఇవన్నీ చెప్పాక లాస్ట్లో ఏం చెప్తున్నాడంటే అతి ముఖ్యమైనటువంటి పాయింట్ నరహత్య చెయ్యకూడదు, తర్వాత వ్యభిచరింపకూడదు, దొంగిలింపకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, నీ పొరుగు అనేది ఇల్లు కానీ ఏది కూడా ఆశించకూడదు, నీ పొరుగు అని భార్యను కూడా ఆశించొద్దు, గాడిద కానీ పని వాళ్ళని కూడా ఏది ఆశించొద్దని ఇక్కడ చెప్తాడు ఆయన కదా. ఇంకా తర్వాత అదే బైబిల్లోని అక్కడ నిబంధన గురించి చెప్పాడు కదా, ఏ పొరుగు అని భార్యను ఆశించొద్దు, నరహత్య చేయొద్దు, దొంగిలించకూడదు, అబద్ధ సాక్ష్యాలు పలకకూడదు, విగ్రహారాధన చేయకూడదు, ఇవన్నీ చెప్పుకొని వచ్చాడు కదా. ఇక్కడ ఏం చెప్తాడో చూద్దాం. ద్వితీయోపదేశకాండము పదమూడవ అధ్యాయము ఆరో వచనం నుంచి పదో వచనంలోని ఏమంటాడంటే, నీ చుట్టూ నుండు జనముల దేవతలలో నీవును నీ పితారులను ఎరుగని ఇతర దేవతలను పూజింతము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల. అంటే ఇస్రాయేల్ ఇస్రాయేల్కి నిబంధన ఇచ్చాడు, నరహత్య చేయొద్దు, అవి చేయొద్దు, ఈ చేయొద్దు అని అన్నీ చెప్పాడు. వాళ్ళకి మళ్ళా తర్వాత ద్వితీయోపదేశకాండం పదమూడు అధ్యాయం ఆరు పదులు ఇంకేం చెప్తున్నాడంటే, మీరు ఏదన్నా ఒక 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 దేశ అంటే మీకు ఇవ్వబడినటువంటి ఆ యొక్క వాగ్దానం చేయబడినటువంటి దేశంలోని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోని కదా, నీ చుట్టూ నుండు జనముల దేవతలు అంటే అన్యులంతా కూడా, అన్యులంటే ఎవరు? సున్నతి పొందనటువంటి వారు. అన్యులంటే సున్నతి పొందని వారు. వీళ్ళు సున్నతి పొందినటువంటి వారు కనుక వీళ్ళని అలా పిలవలే పిలవలేదు. అంచేత చుట్టూ ఉన్నటువంటి అన్యజనుల్ని బైబిల్ ఏమంటదంటే అన్యులు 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 అని పిలుస్తూ ఉంటుంది. సున్నతి చేయబడిన వారిని అందరిని కూడా అన్యులు కానీ బైబిల్ పి పిలవడం చూసింది చెప్పుకొస్తుంది మనకి. అంచేత ఇస్రాయేల్ జనాంగం చెప్తున్నాడు అనమాట, మీరు ఏదైనా ఒక గ్రామంలోని ప్రవేశించినప్పుడు నీ చుట్టూ నుండి జన్మల్లో అన్యులు కదా, జన్మల దేవతలను నీవును నీ పితారులను ఎరగని ఇతర దేవతలను పూజింతం రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల, ఎవరైనా అన్యులు మీ వద్దకు వచ్చి మా దేవతలను పూజించండి, మా దేవతలకు సాగిలపడండి, మా దేవతలకు మొక్కండి అని చెప్పి అన్యులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ప్రేరేపించిన ఎడల వారి మాటను సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పలకూడదు, జాలి పడకూడదు, వారి మాట వినకూడదు, ఆవశ్యకముగా ఆవశ్యకముగా వారిని చంపవలెను.
చంపుటకు నీ జనులందరికీ ముందుగాను నీ చెయ్య మొదట వారి మీద పడవలెను, రాళ్లతో వారిని చావగొట్టవలెను. అన్నారు కదా బైబిల్ దేవుడి యొక్క నిబంధన. అక్కడేమి నిబంధనలో నేను నరహత్య చెయ్యకూడదు, వ్యభిచరింపకూడదు. బైబిల్లోని ఆ సొలొమోను రాజు, రూబేను, దావీదు, ఇలాగ ఎంతోమంది ఈ బైబిల్ దేవుడు ఇచ్చినటువంటి నిబంధనకి కట్టుబడ్డారా? లేదు కదా. ఆ నిబంధన ఎవరు ఎవరు పాటించలేదు. నర నరహత్య చేయలేదు, చేయొద్దన్నాడు. అందరు నరహత్య చేశారు, రక్తపాతం. నేడు కూడా ఇస్రాయేల్ దేశంలోని ఈ నిబంధన ఎవడు పాటించడు. ఇంకా గాజాపట్నం మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయింది వాళ్ళు వీళ్ళు చేసే యుద్ధానికి. కనుక అర్థం చేసుకోవాలి. కనుక ఈయన నిబంధన ఇస్తాడు, ఈయన ఈ నిబంధన పాటించకుండా చేస్తాడు. మళ్ళా ఇక్కడేం నిబంధన ఇస్తాడు, అక్కడ నిబంధన పాటించొద్దని చెప్తాడు. ఇక్కడ నిబంధన చేయమని చెప్తాడు, అక్కడ అనుసరించొద్దని చెప్తాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. కనుక ఏమంటున్నాడు, వారిని రాళ్లతో కొట్టి చంపాలి, వారిని కటాక్షింపకూడదు. నీ చుట్టూ ఉన్నటువంటి అన్యజనులు కదా మా దేవతను పూజించండి అని చెప్పి మిమ్మల్ని ప్రేరేపిస్తే వాళ్ళు ఎంత కటాక్షించకండి, వాడిని రాళ్లతో కొట్టి చంపేయండి కదా. చంపే ముందు మొట్టమొదట మీ కులగోత్రాల్లో మొట్టమొదట వాడు చేయి పెట్టండి, తర్వాత అందరూ చేతులు పెట్టి తర్వాత రాళ్ళతో కొట్టి చంపేయండి అని చెప్తూ ఉంటాడు అనమాట. కనుక బైబిల్ దేవుడి నిబంధన నిబంధనకి కట్టుబడి అబద్ధికుడు. కనుక బైబిల్లో ఇంకే మంచి వార్తలు ఉన్నాయి మనం చూసినట్లయితే ఏ మంచి వార్తలు కూడా లేవు. ఇక్కడ ఈ అన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, ఈ ఆజ్ఞలు ఎవరు కూడా బైబిల్లో పాటించలేదు. ఈ ఆజ్ఞలు అన్నీ ఇచ్చాడు, కానీ ఈ ఆజ్ఞలు బైబిల్లోని ఇశ్రాయేలు ప్రజలు ఎవరు కూడా పాటించలేదు పాటించలేదు. అంచేత వాళ్ళంతా పాపాలు చేశారు. బైబిల్ మీద పరిశుద్ధ గ్రంథం అని రాసి ఉంది, లోనంతా కూడా అపరిశుద్ధత ఉంది. మేడి పండు చూడు కదా, అది ఒక సామెత ఉంటుంది, నాకు మర్చిపోయాను. దాని పొట్ట ఇప్పు చూడు పురుగులుండు అన్నట్టు బైబిల్ మీద పరిశుద్ధ గ్రంథం అని ఉంది, లోన ఇప్పు చూస్తే అంతా కూడా చెత్త చెదారం ఉంది. కొందరు కామెంట్లు పెడుతున్నారు, దీనికి పేర్లు సరిగ్గా చదవడం రావట్లేదని. అంటే పేర్లు చదివి సరిగ్గా చదవడం రాదు అనేది కాదు, నేను చదవాలని ఆ పేర్లు అలా చదువుతాను, నాకు ఇష్టం లేదు కనుక ఆ పేర్ని అలాగే రాడ్డుగా చదువుతాను. కొంతమంది అంటున్నారు కృషి పాలుగాడు కూడా అలాగే వచ్చి కొన్ని వీడియోలు చేసి వెళ్ళిపోయాడు, నువ్వు కూడా అలాగే చేసిపోతావు అన్నది. ఆ కృషి పాలుగాడు ఎవడో నాకు తెలియదు, వాడు ఆ క్రైస్తవుల నుంచి బయటకు ఎందుకు వచ్చాడో తెలియదు కదా, Shiva Shakthi వారిని ఎందుకు మోసం చేశాడో తెలియదు, మళ్ళా క్రైస్తవంలోకి ఎందుకు వెళ్ళాడో తెలియదు. యేసుక్రీస్తు అతనికి దర్శనమిచ్చాడని చెప్పడము, ఆ క్రైస్తవులు నమ్మడం కదా, Shiva Shakti వారిని మోసం చేయడు. యేసుక్రీస్తు కనపడడం ఏంటి మతలేక, ఆయన చనిపోయి దాదాపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఆయన చనిపోయి.
ఆయన బ్రతికి లేడు, ఆయన చనిపోయాడు. ఆయన బైబిల్ చెప్తుంది చనిపోయాడని. చనిపోయినటువంటి వాడు ఈయనకి ఎందుకు కనపడతాడు? అంత పరిశుద్ధుడా, అంత ప్రార్థన పరుడా, అంత నీతిమంతుడా ఇతనికి కనపడడానికి? చచ్చిపోయినటువంటి నా తల్లిదండ్రులు ఇప్పుడు వచ్చి నాకు కనపడలేదు, నా పూర్వీకులు నాకు కనపడలేదు కదా. లేనిపోని పాత్రను తీసుకొచ్చి ఆ పోషిస్తూ కదా వాడు చేసిన మోసాలకి అర్థం చేసుకోవాలి, హిందూ సోదరులు అర్థం చేసుకోవాలి. కనుక ఎవడో మోసం చేశాడని నేను మోసం చేయడానికి వచ్చానంటే, అంటే వాడిని చూసి నేను బయటకు వచ్చానా? నాకు రావాలనిపించింది, బయటకు వచ్చాను. వచ్చానంటే ఇలా నిలబడిపోతాను అంతే. నేను నా నా ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను యొక్క హిందూ ధర్మం కోసమే పోరాడతాను, ముందుకు నడుస్తాను. నడవడమే కాదు, అనేక మందిని నడిపిస్తాను అతి త్వరలో. జై శ్రీరామ్.